దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. మరోసారి మరొక అంశంతో యూట్యూబ్ ఛానల్లో మరొక దినాన్న వాక్యాన్ని ప్రకటించడానికి ప్రభు కృప చూపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. గడిచినటువంటి వీడియోలో, గడిచినటువంటి వారములో మరచుట అనేటువంటి అంశాన్ని ప్రారంభించాం. కన్న తల్లి తన బిడ్డనైనా మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువను అనేటువంటి అంశం పైన గడిచిన వారములో మనం ధ్యానం చేశాం. ఈరోజు యోసేపు జీవితంలో మరిచినటువంటి అనుభవాలను కొన్నిటి మనము ధ్యానం చేద్దాం. యోసేపు జీవితంలో యోసేపును మరిచినటువంటి సంఘటన అనగానే చాలామంది ఆత్మీయులకు, బైబిల్ చదివే వాళ్ళకి, యోసేపుని గురించి తెలిసిన వాళ్ళకి నేనేం చెప్తానో లైట్గా అర్థమైపోయి ఉంటుంది, కానీ వివరించాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి యోసేపు జీవితంలో జరిగినటువంటి కొన్ని సందర్భాలు ఆదికాండము 40వ అధ్యాయము 22వ వచనాన్ని మనము చదువుకుందాం, లేకుంటే 23వ వచనాన్ని మనం చదువుకుందాం. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతనిని మరిచిపోయెను. మన అంశం ఏంటి? మరచుట, మరచిపోవుట అనేటువంటి అంశం. ఇక్కడ పానదాయకుల అధిపతి యోసేపును మర్చిపోయినాడు. ఏం మర్చిపోయినాడు అనంటే, ఒకానొక దినాన ఈ పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అనేటువంటి వ్యక్తి, వీరిద్దరూ యోసేపు ఉన్న చెరసాలలో వేయబన్నారు. ఆల్రెడీ యోసేపు చెరసాలలో ఉన్నాడు. ఆ చెరసాలలోనికి ఈ ఇద్దరి వ్యక్తులను వేశారు. ఎందుకంటే ఆనాడు ఫరో దగ్గర చిన్న మిస్టేక్, పొరపాట్లు జరిగాయి. కోపముతో ఫరో ఏం చేశాడంటే వీరిద్దరిని తీసిపోయి యోసేపు ఉన్న చెరసాలలో వేశారు. అలాగా కొన్ని దినాలు జరిగిన తర్వాత కొంతకాలానికి ఇద్దరు వ్యక్తులు ఒకే దినాన ఒకే రాత్రి వేరు వేరు కలలు కన్నారు. కల కన్న తర్వాత ఉదయాన్నే పొద్దున్నే చింతాక్రాంతులై కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నారంట. వీరిద్దరూ చింతాక్రాంతులై దిగులు చేసుకుంటూ కూర్చున్నారు. ఎందుకు దిగులు చేసుకుంటూ కూర్చున్నారు? కల కన్నారు, కల భావం అర్థం చెప్పేవాళ్ళు లేరు. కల కన్నారు, కలకు అర్థం కాలే. ఆ కల కీడ మేల, కీడు లేకుంటే ఆ కల ఆశీర్వాదమా శాపమా, ఏంటి కళ అని అర్థం కాక ఎవరంతా వాళ్ళు దిగులు చేసుకుంటూ కూర్చున్నారు. నిజమే, కొన్నిసార్లు కళ అనేటి మనకు వస్తాయి. కళలు రెండు రకాలుగా ఉంటాయి. సాతాను కళ ఇస్తాడు, దేవుడు కళ ఇస్తాడు. ఆ కళ సాతానుదా, ఆ కళ దేవునిదా అని గుర్తించగలిగిన జ్ఞానం మనకు ఉండాలి. ఒకవేళ లేని పక్షాన మనం కనిన కళ కళభావం చెప్పగలిగిన పరిశుద్ధాత్మతో నింపబడిన దేవుని సేవకులు ఉంటారు. వారికి చెబితే వారు ప్రార్థన చేసి ఆ కళకు అర్థము చెప్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. నేను యోసేపులాగా కళలకు అర్థం చెప్పగలిగిన జ్ఞానం కలిగిన సేవకునో కాదో నాకు తెలియదు, కానీ నాకైతే చాలామంది ఫోన్ చేసి చెప్తారు, అన్న మేము రాత్రి కలగన్నాం, మా కల వచ్చింది, ఇలా ఉంది, మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, మాకు దేవుడు ఇలా చూపించాడు, లేకుంటే ఏదో వాళ్ళ అనుభవాలు నాతో పంచుకోవడం జరుగుతుంది. అయితే ఆ సమయంలో, ఆ సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ కళను గురించి వాళ్ళు చెప్పిన సందర్భాన్ని బట్టి ఆయన ఏమి నాకు తెలియజేస్తాడో దాన్ని నేను వాళ్ళకు చెప్తూ ఉంటా. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే యోసేపు మాత్రం మంచి అనుభవం కలిగిన దేవుని సేవకులని చెప్పాల. అనుభవం కలిగినటువంటి వ్యక్తి, దేవునితో కళల ద్వారా ఒక అనుబంధం కలిగినటువంటి వ్యక్తి. కళలు కనడం, కళలు అర్థం చేసుకోవడం, వేరే వాళ్ళు కళలు కంటే ఆ కళలకు అర్థం చెప్పడం, ఇవి చాలా ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి వ్యక్తి ఈ యోసేపు. దేవుని మహిమ కలుగునుగాక. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు ఉదయకాల సమయంలో కలలు కన్న వాళ్ళు దిగులు చేసుకుంటూ కూర్చున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినాడు, ఏంటయ్యా పొద్దున్న లేస్తే చాలా యాక్టివ్గా సంతోషంగా ఉండేవాళ్ళు ఎందుకు చింతాక్రాంతులై కూర్చొని దిగులు చేసుకుంటున్నారంటే, అప్పుడు చెప్పారు వీళ్ళిద్దరు, అయ్యా మేమిద్దరం ఈ రాత్రి కలలు కన్నాము, ఆ కలకు అర్థం తెలియక దిగులు చేసుకుంటూ కూర్చున్నామా అన్నారు. అప్పుడు యోసేపు అంటాడు, కళ భావం మీరు చెప్పండి, దాని అర్థం చెప్పుట దేవుని పని అన్నాడు. దేవుని మహిమ కలుగునుగాక. అక్కడ యోసేపు కళ మీరు చెప్పండి, కళ భావం చెప్పుట నా పని అనలే.
కల భావం చెప్పుట నా పని అంటే దేవుణ్ణి పక్కన పెట్టి తనను తాను హెచ్చించుకున్నట్టయితుంది. కానీ అక్కడ యోసేపు ఏమన్నాడంటే, కలలు మీరు చెప్పండి, దాని భావం చెప్పుట దేవుని పని అన్నాడు. కానీ చెప్పేది ఎవరు? యోసేపే. కానీ ఏం చెప్తా ఉన్నాడు? దేవుని పేరు చెప్తా ఉన్నాడు. దేవుని మహిమ కలుగునుగా. ఏ దేవుని సేవకుడైనా దేవుడు బయలుపరిచినది చెప్తేనే దేవునికి మహిమ. దేవుడు బయలుపరచకుండా సొంత ఆలోచన బట్టి, సొంత తీర్మానాన్ని బట్టి, సొంత ఉద్దేశాన్ని బట్టి చెబితే అక్కడ దేవునికి మహిమ అనేది రాదు. దేవుని మహిమ కలుగునుగాక. కాబట్టి అక్కడ యోసేపు ఏం చెప్పాడంటే, మీరు కలలు చెప్పండి, దాని భావం చెప్పుట దేవుని పని అన్నాడు. తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక భాగాన్ని చెప్తారు. కల భాగాన్ని మనం చదువుకుందాం. ఆ వాక్యం 40 అధ్యాయంలో 8వ వచనం. అందుకు వారు, మేము కలలు కంటిమి, వాటి భావం చెప్పగల వారు ఎవరూ లేరని అతనితో అనగా, యోసేపు వారిని చూసి, భావములు చెప్పుట దేవుని పనే, దేవుని అధిపతమే కదా, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పండి నేను. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపు చూసి, నా కలలో ఒక ద్రాక్షవల్లిని నా ఎదుట ఉండెను. మొదటి వ్యక్తి కలభావం చెప్తున్నాడు. కళలు ఏం చెప్తున్నాడు? అతని కలలో ఏముందంట? ఒక ద్రాక్షవల్లి, అంటే ఒక ద్రాక్ష చెట్టు ఉంది. ఆ ద్రాక్షవల్లికి మూడే మూడు తీగలు ఉన్నాయి. ద్రాక్ష చెట్టుకు తీగలు మూడే ఉంటాయా? చాలా ఉంటాయి. కానీ ఇతనికి కనపడే కలలో మూడు తీగలు మాత్రమే కనపడుతూ ఉన్నాయి. మూడు తీగలు ఉండెను. అది దాని తీగలు పడి అది చిగురించినట్లు ఉండెను. దాని పూలు వికసించెను. దాని గెలలు పండి ద్రాక్ష ఫలంలాయను. మరియు పరో గిన్నె నా చేతిలో ఉండెను. ఆ ద్రాక్ష పండ్లు నేను పట్టుకొని పరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె పరో చేతికి చితిని. తన కలలో అతనితో వివరించి చెప్పెను. అప్పుడు యోసేపు దాని భావములో ఇదే. ఆ మూడు తీగలు ఏమంట? ఆ కళ్ళకు అర్థం చెప్తా ఉన్నాడు యోసేపు. ఆ మూడు తీగలు 3 దినములు. ఇంకా 3 దినములలో ఫరో నీ తల పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై ఉన్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు. కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొని నాయందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించు అన్నాడు. దేవుని మహిమ కలుగునుగాక.
మొదటి వ్యక్తి కలగన్నాడు. ఏం కలగన్నాడు? తన కలలో ద్రాక్ష తీగ ఒకటి కనపడింది, ద్రాక్ష గెల ఒకటి ఉంది, దానికి మూడే మూడు తీగలు ఉన్నాయి. ఆ 3 తీగలు దేనికి చెప్పాడు? 3 దినాలు. అంటే ఇంకా 3 దినాల్లో ఈ చెరసాలలో నుండి నువ్వు బయటికి వెళ్ళిపోతున్నావు. ఇంకా 3 దినాలలో, 3 దినాలలో నీ ఉద్యోగం నీకు రాబోతుంది. ఇంకా 3 దినాల్లో నువ్వు క్షేమంగా ఉండబోతున్నావు. ఇంకా 3 దినాల్లో నువ్వు ఆశీర్వదించబోతున్నావు, దీవించబోతున్నావు. నీ ఉద్యోగం నీకు మరలా రాబోతుంది. నీ ఇంటికి నువ్వు క్షేమంగా వెళ్ళబోతున్నావు. అయితే ఇక్కడి నుంచి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఏం చెప్పాడు యోసేపు? నన్ను జ్ఞాపకం పెట్టుకొని ఫరోతో నా గురించి మాట్లాడి నా విషయమంతా చెప్పి నన్ను ఈ దేశం నుంచి బయటికి వెళ్ళడానికి సహాయం చేయమని అడిగి వేడుకున్నాడు. ఇతను గుర్తుపెట్టుకున్నాడా? ఫస్ట్ మనం చదువుకున్నాం కదా వాక్యము. ఆ పానదాయకుడు ఏం చేశాడు? తన ఉద్యోగం వచ్చింది, తన ఇంటికి వెళ్ళిపోయినాడు. కానీ యోసేపునైతే మర్చిపోయినాడు. చెరసాలలో కలకంటే కలభావం తెలియక, కలభావం అర్థం కాక దిగులు చేసుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చున్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు అలా ఉన్నావని నిన్ను పలకరించి నీ కలభావం తెలుసుకొని కలకు అర్థం చెప్పి నీ క్షేమం గురించి ప్రకటించిన నీ దాసుని ఏం చేశాడని మర్చిపోయినాడు. ఈ రోజుల్లో మర్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన వాక్యం అంశం ఏంటి? మరచుట. యోసేపు జీవితంలో ఈ పానదాయకులు లాంటి వాళ్ళు ఎందరు యోసేపును మర్చిపోయినా యోసేపును మాత్రం దేవుడు మర్చిపోలేదు. హల్లెలూయా. ఈ లోకములో ఎవరు నిన్ను నన్ను మర్చిపోయినా దేవుడు మనల్ని మర్చిపోయేవారు కానే కాదు. ఆయన ముందే చెప్పాడు, కన్న తల్లి అయినా తన బిడ్డను మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరవను అని వాగ్దానం చేసిన దేవుడు. యోసేపును మర్చిపోయినారు. యోసేపు ఆలోచన చేసుకుంటూ ఉన్నాడు, 3 దినాల్లో ఈ వ్యక్తి బయటికి వెళ్ళిపోతాడు, ఫరోతో నాతో మాట్లాడతాడు, నేను ఈ చెరసాల నుంచి నేను కూడా బయటపడతానని అనుకుంటూ ఉన్నాడు. కానీ తను మర్చిపోయినాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మనుషుల స్వభావం ఎటువంటిదండి? మర్చిపోవడమే, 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 మర్చిపోవడమే. ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా ఆశీర్వాదాలు పొందుకున్న వాళ్ళు మర్చిపోతున్నారు, ఎందరో మర్చిపోతూ ఉన్నారు.
హల్లెలూయా, దేవుని మహిమ కలుగునుగాక. కొందరు మర్చిపోతున్నారు, కొందరు గుర్తుపెట్టుకుంటున్నారు, కానీ దేవుడు మాత్రం మనను మర్చిపోయేవాడు కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు సిలువలో అటుపక్క ఇటుపక్క దొంగలు సిలువ వేయబడినారు కదా. ఒక దొంగ ఏమని కోరుకున్నాడు? యేసుని ఏమని కోరుకున్నాడు? నీ రాజ్యములోనికి వెళ్ళినప్పుడు నీ రాజ్యములో నన్ను గుర్తు చేసుకో, జ్ఞాపకం చేసుకో అన్నాడు. ఆ యోసేపు ఏ విధంగా పానదాయకుని నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అడిగాడో, ఒక దొంగ కూడా ప్రభువును అడుగుతూ ఉన్నాడు, నీ రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. కానీ యేసు ప్రభు ఏం సమాధానం చెప్పాడు? నేను నా రాజ్యాంలోనికి వెళ్ళిన తర్వాత నా రాజ్యంలో నిన్ను గుర్తు చేసుకోవడము కాదు, నాతో పాటే నిన్ను తీసుకొని పోతా అన్నాడు. దేవుని మహిమ కలుగునుగా. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అంటే ఎమ్మడే నాతో పాటు వచ్చావు, నేను పోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్ను జ్ఞాపకం చేసుకుని తీసుకోవడం కాదు, నిన్ను నా ఎంటే తీసుకొని పోతా ఉన్నాడు. దేవుని మహిమ కలుగునుగాక. దొంగను దేవుడు యేసుప్రభు మర్చిపోయినాడా? మర్చిపోలేదు. మరి లోకంలో అందరూ మర్చిపోతారు, మనుషులందరూ మర్చిపోతారు, కానీ దేవుడు మర్చిపోయేవాడు కాదు. దేవుని మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. యోసేపు జీవితంలో మర్చిపోయినారు, ఆ పానదాయకులు మర్చిపోయినారు. కానీ ఎప్పుడు గుర్తొచ్చినాడు చెప్పండి? ఎప్పుడు గుర్తొచ్చాడంటే ఆ పరో రాజు ఒక కలగన్నాడు. ఏమంట? ఆ పరో కలగంటే ఆ పరో కూడా కలగని ఆ కలభావం అర్థం తెలియక అర్థం కాక ఆ ఐగుప్తు దేశంలో ఉన్న కలభావం చెప్పగలిగిన జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిపించుకున్నాడు. అందరితో ఆ కలభావం చెప్పండి, కలభావం చెప్పండి అని అంటే ఒక్కని చేత కాలే, ఒక్కడు కూడా కరెక్ట్గా ఆ కళకు అర్థం చెప్పలేకపోతూ ఉన్నారు, ఒక్కడు కూడా చెప్పలేదు. అప్పుడు అన్నాడు, రే వీళ్ళందరినీ కాల్చి పారేశాను అన్నాడు. ఎందుకురా మా దేశంలో పనికిరాని దద్దమ్మలంతా? ఒక పరరాజు కలగంటే కలభావం చెప్పలేని చేత కానప్పుడు మీరెందుకురా దాన్ని పట్టుకొని తిరగడం అని వాళ్ళని గద్దించేసినాడు. అయితే అక్కడ పాదనాయకుడు ఉన్నాడు కదా, అతనికి అర్థమైంది. ఏమర్థమైంది? నేను కూడా ఒకప్పుడు కలగన్నా నా కలభావం తెలియక నేను కూడా సెలసాలలో ఉంటిని, కలభావం చెప్పగల వారు ఒకరే ఒకరు ఉన్నారయ్యా, అంటే ఎక్కడున్నాడు అతను అంటే, నువ్వు చెరసాలలో బంధించావు, అక్కడే ఉన్నావు, అక్కడే ఉన్నాడు. నేను కూడా ఒకప్పుడు చెరసాలలో ఉంటిని, నేను కూడా అక్కడ కలగన్నాను, కలభావం నాకు చెప్పాడు, నీకు కూడా ఖచ్చితంగా చెప్పగలడు అన్నాడు. అయితే ఆ వ్యక్తి ఎక్కడున్నాడు పిలిపించండి అన్నాడు. ఎమ్మడే పిలిపించినారు. యోసేపును వచ్చాడు. రాజా కళ చెప్పు అంటాడు. ఏంటా కళ అంటే ఏమంటంటే, ఏరి యువతలున్న ఏటి గడ్డున బలిసినటువంటి ఆవులు ఎన్నున్నాయంటే 7 ఆవులు ఉన్నాయి. ఎన్నున్నాయి? 7 ఆవులు. బలిసినటువంటి బలంగా ఉన్నటువంటి ఆవులు 7 ఆవులు ఉన్నాయి. అయితే ఏటు అవతల నుంచి 7 బొక్కసిక్కినటువంటి ఆవులు బొక్కసిక్కినట్టు వచ్చేసి ఈ బలంగా ఉన్న వాటిని తినేసినాయి. అతనికి అర్థం కాల, ఒక ఆవు మనిషిని ఎట్లా ఆవు ఎలా ఆవు తింటుంది, అది కూడా బలహీనంగా ఉన్నదై బలమైన దాన్ని ఎలా తింటుంది అని అర్థం కాని స్థితిలో కలవరపడతా ఉన్నాడు. ఏం జరగబోతా ఉంది, దేవుడు నాకు ఏం చూపించాడు అని కలవరపడతా ఉంటే ఎవరు చెప్పలేకపోతే యోసేపును పిలిపిస్తే యోసేపు కళ భావం చెప్తే, ఆ కళ ఎవరన్నా చెప్తే యోసేపు చెప్తాడు. ఏం చెప్తాడంటే తెలిసిన, ఆయా రాజా, ఆ 7 ఆవులు 7 సంవత్సరాలు. హల్లెలూయా. ఆ 7 ఆవులు 7 సంవత్సరాలు. ఇప్పుడు బలిసినటువంటి ఈ 7 ఆవులను బలహీనంగా ఉన్న ఆ 7 ఆవులు వచ్చి తిన్నాయే. దీనికి అర్థం ఏంటంటే నీ రాజ్యములో 7 సంవత్సరాలు భయంకరమైన కరువు రాబోతూ ఉంది. ఏమంట? కరువు రాబోతూ ఉంది. అంటే 7 సంవత్సరాలుగా నువ్వు సంపాదించి పెట్టుకుంటే ఆ బలహీనంగా ఉన్న బలహీనమైన 7 ఆవులు 7 సంవత్సరాల కరువుకు సాదృశ్యం. 7 సంవత్సరాలు వచ్చే కరువు 7 సంవత్సరాలకు ముందుగా నువ్వు సంపాదించుకున్న ధాన్యాన్ని అంతా తినేసి వెళ్ళిపోతాయని దాని అర్థం చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దాని అర్థం ఏంటంటే ఆ దేశంలో 7 సంవత్సరాలు కరువు రాబోతుందని రాజుకు తెలియజేశాడు. 7 సంవత్సరాలు తన రాజ్యాన్ని తన రాజ్యంలో ఉన్న ప్రజలను కాపాడుకోవాలంటే ఏం చేయాలా? 7 సంవత్సరాలకు సంబంధించిన 7 సంవత్సరాలు తన రాష్ట్రంలో ఉన్న తన దేశంలో ఉన్న ప్రజలను కాపాడుకోవాలంటే, వాళ్ళని పోషించుకోవాలంటే తగినంత ఆహారాన్ని నిల్వ చేసుకోవాలి. అంటే ఏమైపోయిందంటే ఇప్పుడు సంపాదించి పెట్టుకోవాలి, ఆహారాన్ని సిద్ధపరచుకోవాలి. దేవుని మహిమ కలుగునుగాక. యోసేపు చెప్పిన కల, ఆ రాజు చెప్పిన మాట దిమ్మ తిరిగిపోయింది. హల్లెలూయా. అప్పుడు యోసేపును దేవుడు ఆ రాజు మెచ్చుకొని ఏం చేసి తెలిసిన ఆహార శాఖ మంత్రిగా మార్చేశాడు. ఎక్కడున్నాడు అప్పుడు? ఎక్కడున్నాడు చెప్పండి? చెరసాలలో, జైల్లో చెప్పకూడదు తినే వ్యక్తిని దేవుడిచ్చిన దర్శనం, దేవుడిచ్చిన అభిషేకం, దేవుడిచ్చిన జ్ఞానం, ఏం చేసింది? ఆహార శాఖ మంత్రిగా మార్చేసింది. తర్వాత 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 ఏమైపోయింది తెలిసిన? ప్రధానమంత్రిగా మార్చేసింది. ఆ దేశానికి ప్రధానమంత్రిగా చేసింది. దేవుని మహిమ కలుగునుగాక. పానదాయకులు, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను గుర్తుపెట్టుకో అంటే ఏం చేసినాడు? మర్చిపోయినాడు. కానీ దేవుడైతే గుర్తుపెట్టుకుని ఉన్నాడు. మన జీవితంలో మన పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉండి ఆ ప్రణాళికలో ఆయన సిద్ధం చేస్తూ నడిపిస్తున్న ఆ నడకలో, ఈ ప్రయాణంలో ఎందరో మనల్ని మర్చిపోయినా దేవుడు మనల్ని మర్చిపోడు. దేవుని మహిమ కలుగును గాక. చాలామంది నా సేవ జీవితంలో కొందరు నన్ను అడిగిన మాట నాకు గుర్తొచ్చింది చెప్తా ఉన్నా. ఒక వ్యక్తి గవర్నమెంట్ జాబ్ కొరకు, అయ్యా ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి, నాకు ఉద్యోగం వస్తుంది, నాకు ఉద్యోగం వస్తే నేను ఆర్థికంగా నీకు సపోర్ట్ చేస్తా, నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఏ స్థలంలో నువ్వు సేవ చేసినా అక్కడ నేను ఆర్థికంగా నీకు సపోర్ట్ చేస్తానని చెప్పాడు ఒక మనిషి. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, హ్యాపీగా ఉన్నాడు, ఒక రూపాయి చేతికి ఇచ్చింది లేదు, మర్చిపోయినాడు ఆ వ్యక్తి. కానీ నన్ను ఆ వ్యక్తి నాకు మాట ఇచ్చి మాట మర్చిపోయి ఉండొచ్చు, కానీ నా దేవుడు నన్ను మర్చిపోలేదు. అవునా? ఇలాంటి వారు ఎందరూ తన సేవకులకు మాట ఇచ్చారో, మాట తప్పనిన్నారో. అయితే మనుషులు మాట ఇచ్చి మాట తప్పచ్చు, మనుషులు తన సేవకుని ద్వారా మేలు పొంది మర్చిపోవచ్చు, కానీ దేవుడు మాత్రం తన సేవకుని ఎప్పుడు మర్చిపోడు. తన సేవకుని దేవుడు ఎప్పుడు ఏ క్షణం కూడా మర్చిపోడు. తన సేవకునికి ఏ రోజు ఏ క్షణం ఏమి కావాలో అది ప్రతి క్షణం ఆయన దయచేస్తూనే ఉంటాడు. దేవుని మహిమ కలుగునుగాక. ఏ రోజు ఏమి కావాలో అది ఇస్తూనే ఉంటాడు తన సేవకునికి. ఏలే కాలములో చారపాత విధవరాలింటికి దేవుడు ఎందుకు పంపించాడు? ఆహారం కోసం. చారపాత విధవరాలి ఇంటిలో ఒక పూట భోజనం మాత్రమే ఉంది. ఆ దేశం, ఆ ప్రాంతంలో ఇంకా కొన్ని కొన్ని ఇండ్లు ఉన్నాయి, కొన్ని నెలలు బ్రతకగలిగిన ఆహారం వాళ్ళ ఇంట్లో ఉంది. మరి వాళ్ళ ఇంటికి పంపించవచ్చు కదా, ఈ ఇంటికి ఎందుకు పంపించాడంటే ఈ ఇండ్లు భక్తి కలిగిన కుటుంబం, నమ్మకమైన కుటుంబం. ఈ కుటుంబం ఏలీ ద్వారా మరి కొన్ని సంవత్సరాలు పోషించడానికి దేవుడు ఆ కుటుంబాన్ని ఇంటికి పంపించాడు. దేవుని మహిమ కలుగునుగాక. మన ఇంటికి, మన వ్యక్తి దగ్గరికి, మన జీవితంలోనికి దేవుని సేవకుని పంపించారంటే ఆ సేవకుని ద్వారా మనల్ని, మన కుటుంబాన్ని పోషించడానికి, మనను మన కుటుంబాన్ని ఆశీర్వదించడానికి, దీవించడానికి, ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళడానికి తన సేవకుని మన మధ్యలోనికి నడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక.
యోసేపు జీవితంలో అన్నలు మర్చిపోయారు, అమ్మేశారు, అన్నలు మర్చిపోయారు, కన్న తల్లిదండ్రులు కూడా ప్రేమించిన వాళ్ళు మర్చిపోయారు. ఎందరు యోసేపును మర్చిపోయినా దేవుడు మాత్రం యోసేపును మర్చిపోలేదు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో తల్లిదండ్రులు మరిచిన, బంధువులు స్నేహితులు మరిచిన, రక్త సంబంధికులు మనం మరిచిన, దేవుడు మాత్రం మనం విడిచిపెట్టేవాడు కాదు, మర్చిపోయేవాడు కూడా కాదు. దేవుని మహిమ కలుగునుగాక. యోసేపు దేవుని పట్ల గురి కలిగి ఉన్నాడు. మనుషులు నమ్మినా నమ్మకపోయినా, మనుషులు దగ్గర తీసినా తీయకపోయినా, మనుషులు గుర్తుపెట్టుకున్నా మర్చిపోయినా దేవుడైతే గుర్తుపెట్టుకున్నాడు. యోసేపు జీవితంలో ఆయన ఏమి చేయాలని నిశ్చయించుకున్నాడో దాన్ని జరిగే విషయంలో దేవుడు గుర్తుపెట్టుకుని తన పనులు జరిగించాడు. మన జీవితంలో ఆయన ఏమి చేయాలనుకున్నాడో అది చేసే వరకు ఆయన నిద్రపోడు. మనల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. మనం రక్షించే దేవుడు కునుకడు, నిద్రపోడు. అంటే కునుకంటే ఏంటి, నిద్రపోవడం ఏంటి? నిద్రపోవడం అంటే హ్యాపీగా పనుకొని ప్రశాంతంగా మెలకం లేకుండా నిద్రపోయేదాన్ని నిద్ర అంటారు. కునకడం అంటే నిద్ర కూర్చొని కూడా అట్లా అంటారు. అన్నీ ఒకటే, అన్నీ ఒకటే, అన్నీ ఒకటే. కొందరు అటు చూస్తా చూస్తా ఇటు చూసుకుని అట్టే పడిపోతారు. ఆ అమ్మకి ఆరోగ్యం బాగాలేదులే, వాళ్ళ అమ్మంగా డేంజర్, నిలబడుకొని నిద్రపోతుంది. అడుగు చెప్తుంది, నిలబడుకొని నిద్రపోతుంది వాళ్ళమ్మ. తొలకొచ్చాను సూరు ఒకసారి నిద్రో నిద్ర. అయితే దేవుడు అంట మనల్ని కాపాడే దేవుడు కునుకుబాటు లేదు, నిద్ర కూడా లేదు. కొందరికి అభయం మనం ఇస్తాం, ఏమిస్తాం? నీకేమి కాదు, నేనున్నా, ధైర్యంగా ఉండు, నేను నిన్ను కాపాడుకుంటా, నేను నిన్ను చూసుకుంటా అని చెప్పేవాళ్ళు ఉంటారు. ఎంతసేపు కాపాడతారు? ఎవరు కాపాడేది? ఇప్పుడు రాజకీయ నాయకులకి కొందరు చచ్చిపోతూ ఉన్నారు, చచ్చేవాళ్ళు. వాళ్ళ గన్మెన్ లేరా? మనుషులు లేరా? చుట్టుపక్కల ఉన్న గన్మెన్లైనా ఏదో సమయంలో కొనుక్కుతారు, వాళ్ళు నిద్రపోతారు. కానీ దేవుడు మనల్ని కాపాడే దేవుడు ఆయన కొనకలేదు, నిద్రపోలేదు. కంటికి రెప్ప వాళ్ళు కాపాడుతున్నాడు దేవుడు మనం. కంటికి రెప్ప అంటే చెప్పండి, కంటికి రెప్ప అంటే చిన్న చిన్న దుమ్ము ధూళి వస్తుంది, మనకు తెలియంది. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఈ రెప్ప మూసుకోని ఆటోమేటిక్గా మూసుకుంటుంది. అది ఎవరన్నా ఒకసారి చెయ్యను, ఆటోమేటిక్గా మూసుకుంటుంది. దేవుడు కూడా మనకు వచ్చే శోధన, ఇరుకులు, ఇబ్బందులు రాకుండడానికి కంటికి రెప్ప వల్లే దేవుడు మనల్ని కాపాడుతూ నడిపిస్తున్నాడు. దేవుని మహిమ కలుగును గాక. యోసేపు జీవితంలో ఎందరూ మర్చిపోయిన దేవుడైతే మర్చిపోలేదు. మరచుట అనేటువంటి అంశం పైన ఇంకా కొన్ని దినాలు మన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎంతమంది భక్తుల జీవితంలో ఎంతమంది మర్చిపోయారో, దేవుడు వాళ్ళని ఏ విధంగా గుర్తుపెట్టుకుని వాళ్ళని ఆశీర్వదించాడు, అలాంటి అంశం పైన ఇంకా మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన.